ఈరోజు ప్రపంచ అవయవ దాన దినోత్సవం. అవయవ దానం గురించి ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో ఏటా ఆగస్టు 13న ప్రపంచ అవయవ దాన దినోత్సవంగా నిర్వహిస్తారు. మనిషి శరీరంలోని అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తేనే ఆనందమయ జీవనాన్ని సాగిస్తారు. అయితే శరీర కీలక భాగాలు విఫలమైనప్పుడు అవయవ మార్పిడితో ఎంతోమందికి కొత్త జీవితాన్ని ఇవ్వచ్చు. అయితే అవయవాలు అందుబాటులో లేకపోవడమే దీనికి ప్రధాన ఆటంకంగా మారింది. బతికున్నవారు కిడ్నీ, రక్తం, కాలేయం లాంటివి దానం చేయవచ్చు. గుండె, చర్మం, ఊపిరితిత్తులు, కంటి కార్నియా మొదలైన వాటిని బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచే సేకరించే వీలుంది. అయితే 18 ఏళ్ళు దాటిన ఎవరైనా అవయవదానానికి అర్హులే. అవయవదాన ప్రాముఖ్యత గురించి ప్రజలను చైతన్యపరిచి అవయవదాతలుగా నమోదు చేసుకునేలా వారిని ప్రోత్సహించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. అయితే చారిత్రక నేపథ్యంలో ఈరోజు ఎందుకు దీన్ని చారిత్రక నేపథ్యంగా తీసుకున్నారంటే, అమెరికాకు చెందిన రోనాల్డ్ లీ హెరిక్ 1954 ఆగస్టు 13న తన కిడ్నీని కవల సోదరుడికి దానం చేశారు. డాక్టర్ జోసెఫ్ ముర్రే అవయవ మార్పిడిని విజయవంతంగా పూర్తి చేశారు. వైద్య చరిత్రలో ఈ విధమైన ఆపరేషన్ నిర్వహించడం ఇదే తొలిసారి. దీన్ని స్మరించుకునేందుకు ఏటా ఈ తేదీన ప్రపంచ అవయవదాన దినోత్సవంగా జరుపుకోవాలని WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ 2005లో తీర్మానించింది. అయితే మన దేశంలో జాతీయ అవయవదాన దినోత్సవాన్ని ఏటా ఆగస్టు 3న నిర్వహిస్తారు.